ఇప్పుడు మనం యోగా రాజకీయం లేకపోతే రాజకీయ యోగం దీని గురించి మనం మాట్లాడదాం. ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అవి మాట్లాడాం. యోగా డే, యోగా అనేది గొప్ప ప్రపంచానికి భారతదేశం ఇచ్చినటువంటి కానుక. దీనికి అంతర్జాతీయ ప్రఖ్యాతి తీసుకొచ్చింది ప్రధాని మోదీ చొరవ, ముఖ్యమంత్రి చంద్రబాబు దగ్గర నుంచి మొత్తం బీజేపీ నాయకులందరూ ఇదే కీర్తన. ఓకే, మో యోగాసనాలు వేస్తాము, దాని ద్వారా ఆరోగ్యం కాపాడుకుంటామంటే వేరే అభ్యంతరం ఏముంటుంది? రాజకీయాలకు అతీతంగా, దేశాలు సరిహద్దులు లేకుండా అన్ని దేశాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు ఏదో ఒక స్థాయిలో వాళ్ళకు సంబంధించినటువంటి వ్యాయామ ఆసనాలనండి లేకపోతే పద్ధతులనండి పాటిస్తూనే ఉంటారు. పతంజలి దగ్గర నుంచి రామ్దేవ్ బాబా వరకు ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. యోగా మంచిదే కదా, యోగా మీద ఎందుకు కామెంట్స్ చేస్తారు అని కొంతమంది ఓ కోప్పడిపోతున్నారు. యోగా మంచిదే, కానీ యోగా రాజకీయమే ఇక్కడ సమస్య. మొదటి విషయం యోగా అనే పదం. యోగము అంటే అర్థం ఏంటి? యోగ్యత. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు దాంట్లో చెప్తాడు కదా యోగ్యత అని రావు రమేష్. యోగ్యత అంటే ఒకటి కలిగి ఉండడానికి అర్హత. యోగం అంటే అంతే. యోగం అంటే కేవలం యోగాసనాలు కాదు, రాజయోగము, కర్మయోగము, భక్తి యోగము, అధికార యోగము, ధనయోగము, ఇన్ని మనం మామూలుగా వ్యవహారంలో మాట్లాడుతూ ఉంటాం కదా. కాబట్టి యోగము అన్నదాన్నే ఒక మతపరమైనటువంటి కోణంలోకి మలచటం, మార్చడం ఇక్కడ ప్రధానంగా మనకు కనిపిస్తుంది. ఎందుకని అంటే ఉదాహరణకు కేంద్ర ప్రభుత్వం ఒక ప్రోటోకాల్, ఒక ప్రక్రియ విడుదల చేసింది. గంట సేపు ఈ యోగా చేయాలి, ఇలా ఇలా చేయాలి, అందులో నలభై ఐదు నిమిషాలు వివిధ రకాల ఆసనాలు వేయాలి, పదిహేను నిమిషాలు ఆధ్యాత్మిక ప్రసంగం చేయాలి. ఈ ఆధ్వా ఆధ్యాత్మిక ప్రసంగం ఏది చేస్తారు, ఎవరు చేస్తారు, ఎలాంటి ఉదాహరణలు ఇస్తారు, ఈ భంగిమలన్నీ కూడా ఏ విధంగా ఉంటాయి, అక్కడ పెట్టేటటువంటి కటౌట్లు, ప్లకార్డులు లేకపోతే ఇవన్నీ కూడా ఏ మత కోణంలో ఉంటాయి, చాలా స్పష్టం. హిందుత్వ రాజకీయాలకు అనుకూలంగా వాళ్ళ హిందుత్వ రాజకీయాలు చెప్పడానికి దానికి ప్రేరణ ఇచ్చే విధంగా ఉంటాయి. ఎందుకంటే ఒక ఇతర మతాలకు సంబంధించిన అంశం ఒక్కటి కూడా అక్కడ మనం పెట్టట్లేదు కదా. కొన్ని వందల వేల సంవత్సరాల క్రమంలో ఈ యోగాసనాలు రూపొందడానికి అన్ని మతాల వాళ్ళు ఎంతో కొంత దోహదం చేసి ఉంటారు కదా. ఉదాహరణకు భారతదేశాన్ని తీసుకుంటే ఇక్కడ యునాని వైద్యం, ఆయుర్వేద వైద్యం, హోమియో వైద్యం అన్నీ ఉన్నాయి కదా. ఇవి కూడా వందల ఏళ్ళు ఉన్నాయి కదా. వీటికి కూడా ఎందుకు మనం యోగా అని పేరు పెట్టి దాన్ని ఒకవైపే మనం మరలుస్తున్నాం. ఇంకా ఒక విషయం, మోదీ గారు చొరవ తీసు ఆయనే స్వయంగా బ్రహ్మాండంగా యోగాసనాలు వేస్తారు, గొప్ప విషయం. ఆయన ఐక్యరాజ్య సమితిలో చొరవ తీసుకొని యోగా డే అనే ఒకదాన్ని నిర్ణయించారు, మంచిది. కానీ ఆయన ఎంపిక చేసుకున్న యోగా డే ఆర్ఎస్ఎస్ వ్యవస్థాపకుడైనటువంటి హెగ్డే వారి యొక్క వర్ధంతి రోజు కూడా అన్నటువంటి విషయం గుర్తిస్తే ఇది యాదృచ్ఛికంగా జరగలేదనే విషయం చాలా స్పష్టమవుతుంది. వేల మందిని దేశవ్యాప్తంగా యోగా శిక్షణ కోసం ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది, అలాగే ఆర్ఎస్ఎస్ దాని అనుబంధ సంస్థలు ప్రోత్సహిస్తున్నాయి. స్వామి కార్యం స్వకార్యంలాగా వాళ్ళు ఈ యోగా గురించి చెప్పడంతో పాటు తమ సనాతన ధర్మాలు వీటన్నిటిని ఆ వైపు మరల్చే ప్రయత్నం పూర్తిగా చేస్తారు, చేస్తున్నారు. ఇది ఆవాసాల్లో లేకపోతే పెద్ద పెద్ద కమ్యూనిటీ సెంటర్లలో, గేటెడ్ కమ్యూనిటీల్లో, అపార్ట్మెంట్లలో ఇది జోరుగా సరిపోతుంది. విద్యా సంస్థల్లో సరే సరే, ఆ మేనేజ్మెంట్లు కూడా కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ రా రాష్ట్రాల్లో కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉంటారు, మంత్రులు ఉంటారు, వాళ్ళకి మంచిగా ఉంటే సమస్య ఉంది. సో యోగాసనాలకు మతానికి సంబంధం లేదని చెప్తున్నప్పటికీ కూడా భారతదేశంలో పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి క్రైస్తవ, మహమ్మదీయ, సిక్కు, బౌద్ధ సంబంధమైన ఇంకా ఇట్లాంటి అనేక లేకపోతే కింది వర్గాలు, గిరిజనులు, వీళ్ళకి సంబంధించిన సంకేతాలు ఇందులో ఏమన్నా ఉన్నాయా? ఏముండవు, ఏముండవు. ఒక ఆ రంగు దగ్గర నుంచి బోధల వరకు అన్నీ ఒక పద్ధతిలోనే ఉంటాయి. ఇవన్నీ కూడా సనాతనత్వం వైపే నడిపిస్తుంటాయి, అదే సర్వస్వం అన్నట్టుగా. గతంలో యోగాసనాలకి ఇది లేదు కదా. కాబట్టి ఇక్కడ రాజకీయం లేకపోవటం ఏంటి? హెగ్డేవార్ వర్ధంతి రోజే ఎందుకు నిర్ణయించారు? ఈసారి అంటే మోదీ గారి మెజారిటీ తగ్గి దేశంలో కూటమి రాజకీయాలు ఇవన్నీ పెరుగుతున్న ఈ పరిస్థితుల్లో ఎప్పుడూ లేనంత భారీ ఎత్తున చేశారు. ఉదాహరణకు విశాఖపట్నంలో మూడు లక్షల మంది వచ్చారు అంటున్నారు. డెబ్బై రెండు కోట్లు ప్రభుత్వం ఖర్చు పెట్టింది. రెండు వేల సారీ మూడు వేల రెండు వందల బస్సులు జిల్లాల వారి డివిజన్ ఉంది. చివరికి వచ్చినవి రానివి అటు ఇటు ఉండొచ్చు. కానీ అలాగే ఎన్ని వాట్సాప్ గ్రూపులు, ఎన్ని సైట్లు, యోగా కనెక్ట్లు, హరిత యోగా, ఆ యోగా, ప్రకృతి యోగా, ఆరోగ్య యోగా ఎన్ని పెట్టారు. వీటన్నిటి కోసం ఎంతమంది ఉద్యోగులు, అధికారులు అహోరాత్రులు పనిచేశారు. లోకేష్ సమన్వయం చేశాడు నెలన్నర, ఓకే, అది నేను ఇంకో చోటు చెప్పాను, మోదీ కూడా మెచ్చుకున్నారు. అది కాదు కదా. అలాగే ఎన్ని విద్యా సంస్థలు, పాఠశాలలు మొత్తం దీంట్లో మునిగి తేలాయి. ఇరవై ఐదు వేల మంది గిరిజన విద్యార్థులను సమీకరించారు. వాళ్లకు వసతి కొన్ని కొంతమంది వీడియోలు కూడా విడుదల చేశారు, వాళ్ళు ఏ విధంగా ఉన్నారో. గిరిజనులనే కాదు ఎవరైనా సరే. అంటే ఇంత భారీ ఖర్చు పెట్టి ప్రభుత్వము, అందులో కూడా సీనియర్ ముఖ్యమంత్రి రంగంలోకి దిగి ఇన్ని పనులు చేసిన తర్వాత దానికి లక్షల మంది రావటము, అది జయప్రదం కావటం పెద్ద ఆశ్చర్యమే ఉంది. కానీ ఏ ప్రయోజనం, ఏ పరమార్థం, ఏ సంకేతం, ఏ సందేశం అన్నదే ఇక్కడ కీలకమైనటువంటి అంశం అవుతుంది. ఇరవై ఐదు ఇరవై మూడు గ్లోబల్ రికార్డులు అంటే ఇరవై మూడు రికార్డులు సాధించింది. ఇందులో రెండు గిన్నీస్ రికార్డులు, ఇరవై ఒక్క రకరకాల గ్లోబల్ రికార్డులు సాధించామని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు, రాజ్యాంగబద్ధమైన ప్రభుత్వాలు ఎవరికో రికార్డు లేదు అని వాటికి ఎంత ప్రాధాన్యత ఉంటుంది? ప్రమాణాలు, రికార్డులు ఏ విషయాల్లో ఉంటాయి? ఆరోగ్య విషయాల్లో, పౌష్టికాహార విషయంలో, విద్య విషయంలో, వైద్యం విషయంలో, లేకపోతే జీవితానికి సంబంధించిన దైనందిన అవసరాలను అందుకోవడంలో అది చాలా కీలకం తప్ప ఈవెంట్ మేనేజ్మెంట్, ఈవెంట్ యొక్క కంటెంట్ ఏంటి? So yoga event with political content ఖచ్చితంగా మనం ఆ విషయం చెప్పగలుగుతాం. దీనికి ఇప్పటివరకు బీజేపీ, ఆర్ఎస్ఎస్ లేదా మోదీ చేశారంటే ఓకే, వాళ్ళు ఎలాగో అదే వాళ్ళ పద్ధతి అనుకోవచ్చు, వ్యతిరేకించడం కాదు. కానీ అందరు రావాలి కదా, వేరే మతాల వాళ్ళు అక్కడ ఎవరైనా ఉన్నారో? భారతదేశం అది సర్వమత సమ్మేళనం కదా, యోగా అనేది మతాలకు అతీతం అంటున్నాం కదా. మరి అటువంటిప్పుడు ప్రస్ఫుటంగా ఆ విషయం కనబడేట్టుగా మనం ఏమైనా కలుపుకున్నామా? ఎక్కడైనా ఏదైనా ఒకటే అలా జరిగిందేమో నాకు తెలియదు, కానీ ఎక్కువ భాగం ఒకటే సంకేతం ఇవ్వడానికే దీన్ని వాడుకున్నారు. అదనంగా ఆంధ్రప్రదేశ్లో విశాఖలో జరిగింది ఏంటంటే, జనసేన అని పవన్ కళ్యాణ్ ఏమో పూర్తిగా బీజేపీని మించిన సనాతన సారథిలాగా ఆయన అదే ప్రచారంలో మునిగి తేలుతున్నాడు. లోకేష్ కోసం, లోకేష్ ద్వారా చంద్రబాబు నాయుడు కూడా నెమ్మది నెమ్మదిగా తెలుగుదేశం పార్టీ కూడా ఈ సనాతన రాజకీయానికి వీళ్ళు రథసారథులుగా రాష్ట్రంలో తయారవుతున్నారు. ఇది నిజానికి బీజేపీ వాళ్ళకి కూడా అంత మింగుడు పడట్లా, మీరే అది చేస్తే మేమేం చేయాలని కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. కాబట్టి దేశవ్యాప్తంగా ఉన్నదేమో ఆర్ఎస్ఎస్ బీజేపీ కోణంలో మోదీ హిందుత్వ రాజకీయం అయితే, ఆంధ్రప్రదేశ్లో అదనంగా తెలుగుదేశం, అంతకుమించి జనసేన తమ రాజకీయ అవసరాల కోసం బీజేపీ మార్గం పట్టడం అన్నది ఇందులో ఉన్న రాజకీయ యోగం. యోగాను, ఆరోగ్యాన్ని, ఆసనాలను ఎవరూ వ్యతిరేకించడం లేదు, కానీ ఈ రాజకీయ విన్యాసాలకు, దాని వెనుక ఉన్నటువంటి మతపరమైన సంకేతాలకు, దానికోసం ప్రభుత్వ ధనం, అధికార వ్యవస్థ ఇవన్నీ భారీగా ఖర్చు పెట్టడానికి మాత్రం తప్పకుండా అందులో రాజకీయాలు ఉన్నాయి. విశాఖపట్నంలో ఉక్కు ఫ్యాక్టరీని మించిన యోగమే ఉంటుంది, ఉద్యోగాల కల్పనకు మించిన యోగమే ఉంటుంది. అలాగే అక్కడ విస్తారంగా ఉన్న మత్స్య కార్మికులు, అటవీ ప్రాంతాల్లో ఉండే గిరిజన జనాభా, వాళ్ళకి సంబంధించిన చర్యలు అవన్నీ చేస్తే కదా వాళ్ళు మానసిక శారీరక ఆరోగ్యం బాగుండేది. ప్రపంచం అంతా చాలా ఉద్రిక్తతలో ఒత్తిడిలో ఉంది అని హైదరాబాద్లో వెంకయ్య నాయుడు గారు చెప్పారు, విశాఖపట్నంలో మొన్న నరేంద్ర మోదీ గారు చెప్పారు. కానీ ఉద్రిక్తత ఎందుకు వస్తుంది? ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవడం వల్ల, ఉద్యోగ భద్రత లేకపోవడం వల్ల, వేధింపుల వల్ల, వివక్షతల వల్ల, అసహన రాజకీయాల వల్ల వస్తుంది. వాటిని పోగొట్టడానికి ఎలా చేయాలి? ఆఖరుకు పెద్ద పెద్ద సాఫ్ట్వేర్లో ప్రజ్ఞ చూపించి ఉన్నత శిఖరాలకు ఎగబాకిన వాళ్ళకు కూడా రక్షణ భద్రత లేని పరిస్థితి. ఎంతో కష్టపడి ఎన్నో ఆశలతో వెళ్ళిన విదేశాలకు, అమెరికా లాంటి చోటుకి వెళ్ళిన వాళ్ళకు కూడా అభద్రత ఆవరించిన పరిస్థితి. ధరలు భయంకరంగా పెరిగిపోతుంటే ఆరోగ్యము అక్షరాలు అందుకోలేకపోతున్నాము, విద్యా వైద్యం ఖరీదైపోతున్నాయి, మన జీవితాలకు భద్రత ఎక్కడుందని భయపడుతున్న పరిస్థితి. మహిళలకు సంబంధించిన రకరకాల అకృత్యాలు పెరిగిపోతున్న పరిస్థితి. ప్రధాన రాజకీయ పార్టీలు పరస్పరం శత్రుత్వాలతో ఉద్రిక్తత పెంచుతున్న పరిస్థితి, మత రాజకీయాలు పెరిగి మంటలు పెడుతున్న పరిస్థితి. వీటి మధ్యలో ప్రశాంతత, ఒక గంట సేపు యోగా చేసిన ప్రతి ఇరవై మూడు గంటలు అది ప్రశాంతత ఇస్తుందా? కాబట్టి రాజకీయ విధానాలు మార్చండి, యోగా లక్షణంగా చేసుకోవచ్చు. కానీ ఆ యోగా కూడా భారతీయ యోగాగా ఉండేది చూడండి తప్ప సంఘ పరివారు హెగ్డేవార్ వర్ధంతిని తలుచుకు జరుపుకోవడానికి అదొక సందర్భంగా మార్చకూడదు. ఇప్పుడు ఉదాహరణకు ప్రయాగ్రాజ్ సంగం, త్రివేణి సంగమం దగ్గర ఎనిమిది వేల మంది యోగా చేశారు. త్రివేణి సంగమం కంటే పవిత్ర ప్రదేశం ఏముంటుంది వాస్తవంగా మత కోణంలో, కానీ అక్కడ ఎనిమిది వేల మంది చేశారు. ఎందుకు? మధ్యప్రదేశ్ ప్రభుత్వం, మధ్యప్రదేశ్ అంటే బీజేపీకి చాలా బలమైంది కదా, యోగా చేస్తే పలానా పథకాలు ఇస్తామని చెప్పి చివరకు ఈరోజు దానికి కాస్త ఎగనామం పెట్టారని వార్తలు వస్తున్నాయి. కాబట్టి యోగాను యోగాగా చేస్తే చాలా మంచిది తప్ప రాజకీయ యోగాగా మార్చడం మటుకు సమర్థనీయం కాదు. దాన్ని దాచిపెట్టి లేదా దాని మీద మాట్లాడిన వాళ్ళని తప్పు పట్టి ఇవన్నీ చేయటం ఏమి సరికాదు. అన్ని రకాల వాళ్ళు భారతదేశంలో కుల, మత, ప్రాంత, రాజకీయ తేడాలకు అతీతంగా, అలాగే తరాల తేడా లేకుండా యోగాసనాలు చేస్తారు, వ్యాయామం కూడా చేస్తారు. దాన్ని ఇంకా పెంచడానికి శాస్త్రీయమైన వైజ్ఞానికమైన ప్రోత్సాహం ఇవ్వండి. ప్రభుత్వాలు కూడా తగు వాతావరణం కల్పించండి. ఒకవైపునేమో ఊపిరి కూడా ఆడనటువంటి పద్ధతుల్లో కార్పొరేట్ విద్యా సంస్థల భవనాలు అవి ఏర్పడుతూ కడుతుంటే ఉక్కిరి బిక్కిరి అవుతుంటే, రెండో వైపున కార్పొరేట్ వైద్యంలో ప్రతి దానికి భారీగా ముడుపులు వసూలు ఫీజులు వసూలు చేస్తుంటే ఇంకా ఎన్ని యోగాసనాలు చెప్తే ఆరోగ్యం ఎలా బాగవుతుందండి? కాబట్టి వద్దంటాం లేదు, కానీ పక్కదో పట్టించకండి, రాజకీయ మత కోణం మరల్చకండి అని చెప్పాల్సి వస్తుంది.